జస్ట్ జూలై 25న అంటే జూలై 24న హరిహర వీరమల్లు రిలీజ్ అయింది పెద్ద హైప్తోని. కానీ 25న అసలు సినిమా రిలీజ్ అయినట్టు కూడా తెలియదు. ఫస్ట్ టాక్తోనే సంచలనం సృష్టించి second show, third show, fourth show మొత్తం హౌస్ఫుల్ బోర్డు పెట్టేసింది. సో అలా కలెక్షన్ సాధించింది. ఈ సినిమా ముందుగా చిన్న పిల్లలకని అన్నారు, అంటే చిన్న పిల్లలకు బాగా నచ్చుతుందని, కానీ కాదు, చిన్న పిల్లల నుంచి పండి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి నచ్చింది. రీసెంట్గా చాగంటి గారు కూడా ఈ సినిమాని చూశారు, బాగా నచ్చింది. నాకైతే నరసింహస్వామి ఎంట్రీ అప్పుడు గూస్ బంప్స్ వచ్చాయి, అంటే ఆయన భాషలో చాలా అందంగా అనిపించింది. ఆ దర్శకుడు చాలా కష్టపడ్డారు అని. ఈ సినిమాని దాదాపు 5 సంవత్సరాలు తీశారు. సో ఎందుకంటే టెక్నికల్గా చాలా రోజులు పట్టింది, ఒక్కొక్క షాట్ తీయాలంటే చాలా కష్టపడ్డారు. ఇప్పటికీ హవా నడుస్తూనే ఉంది మహా అవతార్. సో 300 కోట్లపై వసూలు చేసింది. సో ఆల్రెడీ 30 రోజులు దాటిపోయింది సినిమా రిలీజ్ అయ్యి, ఇంకా హౌస్ఫుల్గా రన్నింగ్ అవుతుంది.